హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మహీంద్రా స్కార్పియో అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనల్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇవ్వాలి. అలాగే కారు మొత్తం కూడా పూర్తి పేమెంట్ చేసిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఢిల్లీ కారు కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Mahindra Scorpio S four S four plus అండి. Mahindra Scorpio S four plus variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై ఒకటి దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే Mahindra Scorpio S four plus nine seater car అండి. ఇందులో సెవెన్ సీటర్ ఉంటుంది, నైన్ సీటర్ ఉంటుంది. నైన్ సీటర్కి డిమాండ్ అండి. ఈ కార్ అయితే నైన్ సీటర్ కార్ అండి. ఫ్రెండ్స్, రెండు వేల పదహారు కారు రెండు వేల ముప్పై ఒకటి దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఫస్ట్ ఓనర్ ఢిల్లీలో అయితే ఉన్నారండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం రెండు తెలుగు రాష్ట్రాలు కానీ అలాగే కర్ణాటక, తమిళనాడు ఎవరికైనా అమ్ముతాను. ఆల్ ఇండియా ఎక్కడికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ అనేది చాలా బాగుంది. అలాగే గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చాలా స్మూత్గా గేర్స్ అయితే పడుతున్నాయండి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి టైర్స్ చూసుకున్నట్లయితే. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే ఉంది. ఇదిరా ఉభయ కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. ఈ కార్ని లాక్ చేయాలంటే ఇది సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఎలా అంటే లాక్ ఇలా చేసి మనం సెంట్రల్ లాకింగ్ చేసుకోవటం, అన్లాక్ చేసుకోవడమే. రిమోట్ సిస్టమ్ అయితే లేదండి ఈ కారుకి ఫ్రెండ్స్. అలాగే కీ సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే కారు సీటింగ్ కెపాసిటీ చూసుకున్నట్లయితే నైన్ సీటర్ కార్ అండి. నైన్ సీటర్ కారు వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే white colour car, white colour car అండి. నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్అప్ అనేది కామన్గా అయితే జరుగుతాయి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఏ బి సి డి లెఫ్ట్లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్ కానీ రైట్లో ఉన్నటువంటి నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. తోడా పీచే జావునా ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టీ కానీ, అలాగే డోర్స్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, అలాగే బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఎనిమిది లక్షల పదిహేను వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ కారు ఓనర్ గారు ఎనిమిది లక్షల పదిహేను వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు అయితే చెప్తున్నారు. కానీ నేను వీడియో తీయాలా, అక్కడ కెమెరామ్యాన్కి కూడా నేనే చెప్పాలా, కొత్త కెమెరామ్యాన్ అనమాట. ఈ కారు కాస్ట్ ఎనిమిది లక్షల పదిహేను వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. కింద టైటిల్స్లో నెంబర్స్ అయితే ఉంటాయి, ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాల్ చేయొచ్చండి. ఫైనల్ కాస్ట్ అయినా అనేది ఫోన్లో చెప్తాం. మరీ బార్గెనింగ్ అయితే హెవీగా అయితే లేదండి. మన దగ్గర పది ఇరవై వేలలోనే బార్గెనింగ్లు అయితే ఉంటాయి. మనం పెట్టే రేట్లు కూడా మరి మేము లక్షల లక్షలు పెట్టేవాళ్ళం కాదు, పది ఇరవై వేలు మాత్రమే బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఎనిమిది లక్షల పదిహేను వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే లైక్ కాల్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Mahindra Scorpio S S four plus variant, అలాగే seating capacity nine seater car అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఆఫ్టర్ మార్కెట్ ఫాగ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే అప్పర్ గ్రిల్ కానీ లోయర్ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే రిమ్ము ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి బెండింగ్ అయితే లేదండి. అలాగే కారు యొక్క చూడొచ్చండి లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. అలాగే ఫుట్ బోర్డు కూడా అయితే ఉంది మీకు చూసుకున్నట్లయితే. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్ అయితే ఉంది. రిమ్ము కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది చూడొచ్చు. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే స్పాయిలర్ కూడా అయితే ఉందండి చూసుకున్నట్లయితే. అలాగే కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్ అండి. కామన్గా అయితే టచ్ అప్లు అయితే జరుగుతాయి చూడొచ్చు. వందకి దాదాపుగా వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చు కారు యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి టైర్ వందకి వంద శాతం టైర్ అయితే ఉంది. రిమ్ము కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే పవర్ విండోస్ చూసుకున్నట్లయితే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంటీరియర్లోకి ఒకసారి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తానండి చూడొచ్చు. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి.
అలాగే చూడొచ్చు ఒకసారి, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై తొమ్మిది వేల మూడు వందల ఆరు కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్, క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ. గేర్స్ చూసుకున్నట్లయితే ఒకటి నుంచి ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే గేర్స్ అయితే పడుతున్నాయండి. షిఫ్టింగ్లో గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే లేదు. సేఫ్టీ పరంగా driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా రూఫ్ అయితే ఉంది. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అయితే చూపిస్తున్నాను, చూడొచ్చు. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వందకి ఎనభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా నైన్ సీటర్ కార్ అండి. ఇటు ఇద్దరు ఇటు ఇద్దరు కూర్చోవచ్చు మంచిగా. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా చూడొచ్చు. రియర్లో ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి బానెట్ కోలో భయ్యా ఒకసారి అలాగే బాడీ చూడొచ్చు. డోర్స్ యొక్క లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చండి, బానెట్ ఓపెన్ చేసి చూపిస్తాను. జల్దీ అవుతాడా బానెట్ కోల్దో చూడొచ్చండి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా అంటే చాలా చక్కగా ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి చేంజింగ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అందరు జై బార్. ఒకసారి ఈ కారుకి యాక్సిలేటర్ ఇచ్చి అనేది చూపిస్తాను. యాక్సిలేటర్ దేదో और एक बार दे दो. ओके, इंजन बंद करो, एक बार इंजन बंद करो, एक बार स्टार्ट करो. ఓకే భయ్యా, एक बार बाहर आओ. ఫ్రెండ్స్ చూడొచ్చండి, ఇంజన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే హెవీ నాయిస్ అయితే లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. చూడొచ్చు, ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి రస్ట్ కూడా అయితే రాలేదు బాడీకి. రెండు వేల పదహారు కార్ అండి, Mahindra Scorpio S four plus variant, nine seater car అండి. రేటు ఎనిమిది లక్షల పదిహేను వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై.